జనంలోకి కేసీఆర్ కోలుకుంటున్నారు. ఫిబ్రవరి నుంచి ప్రజల మధ్యకు. ఎన్నికల్లో ఓటమి స్పీడ్ బ్రేకర్ మాత్రమే, అభివృద్ధి చేసిన దుష్ప్రచారం వల్లనే ఓడిపోయాం. Rythu Bandhu వడ్ల పైసల ఖాతాల్లో పడలేదు. Rythu Bandhu ఏడిచ్చారు సార్, ఇయ్యలేదు ఇంకా. ఎక్కడ Rythu Bandhu, ఏం ఖాతా మర్చిపోయారు ఎప్పుడో అధికారులు మర్చిపోయారు, ఆ అధికారంలో ఉన్నోళ్ళు మర్చిపోయారు, జనం ఏమో తిప్పలు పడుతున్నారు. ఇక Rythu Bandhu గురించి మీకు చూపిస్తా ఒక వీడియో చూడండి. ఇగో ఇక్కడ చూడండి సార్, ఏడా ఇది?
రైతు బంధు
ఇగో బొమ్మల రామారం మండలం నాయక్ తాండాలో జరిగినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో Rythu Bandhu పైసలు పడలేదని గ్రామ ప్రజలు ఆలేరు ఎమ్మెల్యే ఐలయ్య గారిని నిలదీయడం జరిగింది. కనీసం పాత పద్ధతిలోనూ Rythu Bandhu వేయాలని రైతులు కోరడం, ఉచితంగా బస్సు మాకు ఏం అవసరం ఉంది, Rythu Bandhu వేయండి అని చెప్పేసి అడిగిరంట. దానికి బీర్ల ఐలయ్య సమాధానము చెప్పలేదంట. చూడు,
అయితే డబ్బులు వేయాయి సార్, మేము Rythu Bandhu డబ్బులు నాటేస్తలేము. అదే కావాలి మాకు బస్సు. బస్సు ఏమి ఎక్కలేము మేము తండా వరకు. తండాకు బస్సు అవసరం లేదు సార్ మాకు.
ఆగో
రైతులకు Rythu Bandhu కావాలి మాకు. బస్సు అప్పుడు వేసినంత కూడా వేయవచ్చు, నువ్వు వేసింది తర్వాత వేయవచ్చు. అదైతే మళ్ళీ
కనీసం ఇంటర్నెట్ ఇంటలేడు.
ఆ ప్రెస్ నోట్లు ఇరవై ఏడు లక్షలకి వేసింది కూడా అబద్ధమే. అంతమందికి రానే రాదు. ఇరవై ఏడు లక్షల మందికి వేసినాం అన్నారు కదా.
అది కూడా అబద్ధమే. అసలు వాళ్ళు Rythu Bandhu అయ్యారు సార్. ఇక్కడ ఏం ఏం చెప్తారంటే బొమ్మల రామారం మండలం నాయక్ తండాలో ప్రజాపాలన కార్యక్రమం, దాంట్లో అప్లికేషన్ తీసుకునే ఎమ్మెల్యే గారు పోయారు. చూడమ్మ చక్కదానం నాది ఎంత బాగుందని. సో ఆ ఎమ్మెల్యే గారు పోతే ఆడ ప్రజలందరూ ఏమంటున్నారంటే, సార్ ఆ Rythu Bandhu వేయరు సార్, మీరు కొత్తగా వేయాల్సిన వేయకపోయినా సరే పాత పైసలు ఉన్నాయి కదా, అయ్యన్న ఏరు ఎకరానికి ఐదు వేలు లెక్కన మాకు నాట్లు వేసుకోవాలని చెప్పేసి అక్కడ అడుగుతున్నారు. చూడండి పాపం, ఇగో
బస్సు అవసరం లేదు సార్. Rythu Bandhu డబ్బునా నాటేస్తలేము. అదే కావాలి మాకు బస్సు.
అగో నాటేసుకోలేము మేము, మాకు అదే కావాలి, Rythu Bandhu ఈరి అంటున్నాడు.
బస్సు
ఈ ఫ్రీ బస్ ఎందుకు, ఏమిటికి అవసరం వచ్చింది ఆ ఫ్రీ బస్సు అంటే? తల్లి నీకు తెలియదు ఏంటంటే ఫ్రీ బస్ అయితే వాళ్ళకి ప్రచారం అవుతుంది, నీ Rythu Bandhu వేస్తే ఏం ప్రచారం వస్తుందమ్మా, అందుకే వాళ్ళు వేస్తలేరు.
ఏం ఎక్కలేము మేము.
అయిపోయింది, మింగేసిరు Rythu Bandhu ఏం రాదు మీకు. ఇక మింగిరు అప్పుడే ఏడు వేల ఏడు వందల కోట్లు ఉన్నాయి కేసీఆర్ పెట్టిపోయినాయి Rythu Bandhu పైసలు, అవన్నీ మింగేసిరు. ఇలా కాంట్రాక్టర్లు ఉంటారు కొంతమంది మంత్రులు దాంట్లో, ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చినట్ట మొత్తం పైసలన్నీ. ఎందుకంటే నువ్వు బాగా కష్టపడుతున్నావు, మన ఎమ్మెల్యే ఎన్నికలల్లో ఓ పది మందికి ఖర్చు పెట్టినావు నువ్వు, కాబట్టి నువ్వు మస్తు పేదరికంలో ఉన్నావు, నీ మొత్తం అయిపోయినాయి పైసలన్నీ, మొత్తం ఆ పైసలన్నీ మనకి ఇవ్వాల్సిన పైసలన్నీ ఆ Rythu Bandhu పైసలన్నీ తీసుకుపోయి ఆ మంత్రి గారికి ఇచ్చేసిరంట మొత్తం. మరి చెప్తలేరు లెక్కలు చెప్పమంటే, ఏం చేసిరని చెప్పమంటే చెప్తలేరు, పైసలే లేవంటారు. అగో గల్లా ఏముందని ఆయన పరిశీలిస్తున్నాడు, ఫోటోలో వీడియోల కోసమే. ఈ ఫోటోలో వీడియోలలో పడడం కోసమే పరిశీలిస్తున్నాడు. అలా ఏముంది, ఇటు టిక్ మార్కులు పెట్టి రాసుడేనా అలా? ఇది కథ. Rythu Bandhu ఏమైనా అడుగుతుంటే సప్పుడు చేస్తాడు మన ఎమ్మెల్యే గారు, ఎవరు ఆలేరు ఎమ్మెల్యే గారు. ఇట్లా ఉంది కథ. ఇక ఫిబ్రవరి నుంచి కేసీఆర్ ప్రజల్లోకి వస్తాడంట. సో జిల్లాల పర్యటన కూడా చేసేటువంటి అవకాశం ఉంది. సో ఆయన ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. సో ఏడాదిలోపు ప్రజలు తిరగబడతారు అని చెప్పేసి నేను ఆయన చెప్పిండు. వీళ్ళు అన్ని రద్దులు చేసుకుంటూ పోతున్నారు, అన్ని ఏదేదో చేసుకుంటూ పోతున్నారు. ఇట్లనే చేస్తే ప్రజలు తిరగబడి ప్రభుత్వాన్ని కూడా రద్దు చేస్తారని చెప్పేసి నిన్న హరీష్ రావు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్తని ప్రధానంగా తీసుకున్నారు.